వీళ్ళు ఖర్చు చేసింది ఏంటి అని అంటే పులిహారకి ఫుడ్ కి సంబంధించి వీళ్ళు ఖర్చు చేసింది 326 కోట్లు అంట. మళ్ళీ వాటర్ బాటిల్స్ కి 23-24 కోట్ల రూపాయలు ఖర్చు చేశారు. వీళ్ళు నిత్యావసర సరుకులకి 61 కోట్లంట, పారిశుద్ధ్యానికి 51 కోట్లంట, అగ్గిపెట్లు కొవ్వొత్తులకి 23 కోట్లంట, డ్రోన్ కి 2 కోట్ల రూపాయలు అంట. మరి 6 హెలికాప్టర్లు తెప్పించారంట, 76 లక్షలు ఇచ్చారంట. అద్దెకి తెచ్చిన బోట్లకి 93 కోట్ల 48 లక్షలు ఇచ్చారంట. 1500 మంది ఈతగాళ్ళకి 15 లక్షలు ఇచ్చారంట. చెత్త తొలగింపుకి 4 కోట్లంట. మృతదేహాలకి పశువుల కలేబరాలు తొలగించిన దానికి 2 కోట్ల 40 లక్షలంట. వరద నీరుని తోడడానికి 3 కోట్లంట. పారిశుద్ధ్య సిబ్బందికి 5 కోట్ల 25 లక్షల రూపాయలు. ఇది ప్రభుత్వ డబ్బు ఖర్చు చేశారు. ఇప్పుడు సోషల్ మీడియాలో కూడా ఇది తిరుగుతా ఉంది. చంద్రయాన్ కోసం ఇస్రో చేసిన ఖర్చు 615 కోట్లు అంటే చంద్రబాబు నాయుడు గారు చేసిన ఖర్చు 500 చిల్లర కోట్లు ఖర్చు చేశారు. ఈ సోషల్ మీడియా ప్లాట్ఫామ్ లో తిరుగుతుంది, నేను చేసింది కాదు.